అందరు కోరింది ఒకటే మళ్ళీ మీరు వేరే ప్రాంతాల్లో మమ్మల్ని తరలిస్తే మళ్ళీ మేము అక్కడ ఇల్లు కట్టుకోవాలా అంతేకాకుండా అక్కడికి వెళ్లాలన్నా రావాలన్నా ఇబ్బంది పడుతున్నాం మేము ఎక్కడ నివసిస్తున్నాం అదే రెగ్యులరైజ్ చేయండి మాకు అని పదే పదే వాళ్ళని కోరుతాం జరిగింది నేను ఆనాడే చెప్పా గౌరవంగా బట్టలు పెట్టి పట్టాలిస్తానని హామీ ఇస్తాం జరిగింది కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి పది నెలల్లో మంగళగిరి నియోజకవర్గంలో సుమారుగా మూడు వేల పట్టాలు మొదటి విడతలో అందజేస్తడం జరుగుతుంది మీరందరూ ఒక్కసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి నేను ఇక్కడ మంగళగిరిలో పోటీ చేశాను ఐదు వేల మూడు వందల ఓట్ల మెజారిటీతో ఓడిపోతడం జరిగింది మొదటి రోజు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి నా కసి పెరిగింది ఓడిపోయిన దగ్గరనే కష్టపడాలి ప్రజల మనసు తిరిగి గెలుచుకోవాలి ప్రజల కోసం అహర్నిశలు సేవ చేయాల లక్ష్యంతో నేను పనిచేస్తాం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సొంత నిధులు ఖర్చు పెట్టి దాదాపు ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేస్తాం జరిగింది ఒక పక్కన వాళ్ళ ఆరోగ్యం కానివ్వండి దాని ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పేరుతో తాడిపల్ల క్లినిక్ మంగళగిరిలో క్లినిక్ దుగ్గరాలకి ఒక మొబైల్ క్లినిక్ కూడా నేను ఏర్పాటు చేస్తాం దాంట్లో ఉచితంగా ముందలు ఇప్పుడు కూడా అందజేస్తున్నాం ఊర్లో ఎవరైనా పెళ్లి జరిగితే వాళ్ళకి బట్టలు పెట్టే తీసుకున్నాం ఇంతేకాకుండా కాకుండా గత ప్రభుత్వం తాగునీరు కనీసం వాటర్ ట్యాంకర్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది వాటర్ ట్యాంకర్లు పెట్టి ఉచితంగా నీరు కూడా అందిస్తం జరిగింది వర్షాకాలం వస్తే కొన్ని ఏరియాలో గత ప్రభుత్వం కనీసం డస్ట్ వేసేదానికి లేదంటే గ్రావెల్ పోసేదానికి కూడా ఇబ్బంది పడితే అది కూడా చేస్తాం జరిగింది కోవిడ్ వచ్చినప్పుడు ఆక్సిజన్ అందజేస్తా మీ టెలిమెడిసిన్ కానివ్వండి ఇదంతా చేసుకుంటా వచ్చాం ఇట్లా ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం జరిగింది అన్న స్పోర్ట్స్ పెద్ద ఎత్తున మంగళగిరి ప్రీమియర్ లీగ్తో చేస్తాం జరిగింది మూడు రౌండ్లు చేసాం ప్రతి గ్రామానికి ఒక కిట్ ఇచ్చి పిల్లల్లో పోటీ తత్వం పెంచి ఎక్కువ ఒక ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేయాలని చేశాం అంతేకాకుండా ఒక ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేసి ప్రాక్టీస్ కానీ ట్రైనింగ్ కూడా ఆనాడు ఏర్పాటు చేస్తాం జరిగింది ఇట్లా ఇరవై ఏడు ఇరవై ఆరు కార్యక్రమాలు గతంలో చేశాం ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరి ప్రజలందరూ నేను కోరింది ఒకటి ఏ మెజార్టీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి అదే మెజార్టీ నేను గెలిపించాలని నేను కోరాను వాళ్ళందరం ఒకటే చెప్పాను నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే నాకు అంత బలం వస్తుంది మీకోసం నేను పని చేయగలుగుతాను అవసరమైతే ఇటు ముఖ్యమంత్రి గారితో ఇటు పవన్ అంతా కూడా నేను పోరాడి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తాం జరిగింది ఎవరు ఉంచిన విధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్ర తిరిగి రాసింది మంగళగిరి నియోజకవర్గం మొన్న ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని విధంగా మూడు నియోజకవర్గాలు మెజారిటీలు వచ్చినాయి మొదటిది గాజువాక నియోజకవర్గం రెండోది భీమిలి నియోజకవర్గం మూడోది మంగళగిరి నియోజకవర్గం సో తొంభై ఒక వేల పైచిలక మెజార్టీతో ప్రజలను ఆశ్రవదించి దీవించి నన్ను గెలిపించారు సో నాపైన ఆ మెజారిటీ వల్ల బాధ్యత పెరిగింది పనిచేయాలన్న కసి పెరిగింది సో మేము కూడా ఇప్పుడు అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం మొదటిది మీరు చూస్తే స్వచ్ఛ మంగళగిరి పేరుతో భారతదేశంలోని అన్ని కార్పొరేషన్లో స్వచ్ఛతలో మంగళగిరి నంబర్ వన్ నిలబడే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అంతేకాకుండా పార్కులు కానివ్వండి ప్లే గ్రౌండ్లు కానివ్వండి రైతు బజార్లు కానివ్వండి భూగర్భ డ్రైనేజ్ భూగర్భ వాటర్ భూగర్భ గ్యాస్ భూగర్భ విద్యుత్ కూడా అందజేసడానికి ప్రాజెక్ట్ రెడీ అయింది మే మాసం మే జూన్ మాసం నుంచి ఆ కార్యక్రమం కూడా మేము ప్రారంభించబోతున్నాం దాంతోపాటు శ్మశానాల అభివృద్ధి కూడా ఒక కార్యక్రమంగా తీసుకున్నాం ఆంధ్ర రాష్ట్రంలోనే మోడర్న్ రైతు బజార్ మంగళగిరి నియోజకవర్గాల్లో కట్టేదానికి ఆల్రెడీ ప్లాన్స్ అని రెడీ చేసుకున్నాం ఆ పనులు కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఆధు ఆధునీకరణ చేసేదానికి కూడా అనేక డిజైన్స్ అని ఇప్పుడు ఫైనలైజ్ కూడా మేము చేస్తాం జరిగింది ఇక్కడ శ్రీనివాస్ అన్న ఉన్నారు ఏపీఎస్ఎంఐడిసి చైర్మన్గా ఆయన కూడా ఉన్నారు మంగళగిరి ప్రజల కళ వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్ అది కూడా మొన్న శాంక్షన్ చేయించుకుని కేబినెట్ లో ఏకంగా దాని కూడా త్వరలో శంకుస్థాపన అయ్యబోతున్నాం కేవలం ఒక ప్రభుత్వ హాస్పిటల్గా మేము అది భావించట్లేదు ఒక మోడర్న్ హాస్పిటల్గా ఏదైతే ఇతర దేశాల్లో ఒక బాంబేలోనో లేదంటే ఒక హైదరాబాద్లో ఎట్లయితే మోడర్న్ హాస్పిటల్ చూస్తామో జోనింగ్ ఎట్లా జరుగుతున్నావు అది మైండ్లో పెట్టుకుని ఆ లేఅవుట్ల పైన దాదాపు ఒక ఐదారు సార్లు మేము కూర్చుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివ్యూ చేసుకుని కూడా చేస్తాం జరిగింది సో ఇట్లా సుమారుగా ఒక యాభై కార్యక్రమాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా చేస్తాం జరుగుతుంది ఇది కేవలం ప్రభుత్వ నిధులపైనే కాదు సిఎస్ఆర్ నిధులు అవచ్చు లేదంటే లోకల్గా ఉన్న దాతలతో కావచ్చు వాళ్ళందరితో చర్చించి మాట్లాడిన తర్వాతనే మేము నిర్ణయం తీసుకుంటున్నాం మంగళగిరి అంటే చేనేత చేనేత అంటే మంగళగిరి కానీ ఒక వాస్తవం మనం అందరం ఆడుకోవాలి ఏంటంటే మగ్గాలు తగ్గిపోయినాయి దానికి చెక్ పెట్టాలి మగ్గాలు పెంచాలంటే ట్రైనింగ్ కావాలి డిజైనింగ్ జరగాలి లేటెస్ట్ టెక్నాలజీకి వెళ్ళాలి అనే లక్ష్యంతో మన చేనేత సోదరులకి ఇక్కడ ఒక కామన్ ఫెసిలిటీస్ సెంటర్ డిజైనింగ్ ప్రింటింగ్ ఇంట్రికేట్ వర్క్ చేసేదాన్ని కూడా దాన్ని కూడా భూమి అవసరం ఉంటే అది ఎండోమెంట్ భూమి అయితే వాళ్ళని రిక్వెస్ట్ చేసి లీజుకి తీసుకుని కేంద్ర ప్రభుత్వ సహకారంతో అది ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ మాకు స్వర్ణకారులు కూడా ఎక్కువ శాతం మంది ఉన్నారు వాళ్ళ కోసం ప్రత్యేకంగా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ కోసం డిజైన్ చేస్తున్నాం అంటే డిజైనింగ్ కానీయండి మ్యానుఫ్యాక్చరింగ్ రీటైలింగ్ ఈ మూడు ఒక డెబ్బై ఐదు ఎకరాలు ఇంటిగ్రేటెడ్ పార్క్ కింద చేయాలని లక్ష్యంతో అక్కడ ఎక్కువ శాతం స్థానికులకు అవకాశం కల్పించాలని లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని మంగళగిరి ప్రజలందరూ తెలుపుకుంటూ నా పైన మీరందరూ ఒక పవిత్రను బాధ్యత పెట్టారు ఆ బాధ్యతతో నేను పనిచేస్తున్నాను ఎన్నికలప్పుడు ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ కానివ్వండి దాంతోపాటు లోకల్గా నేను వ్యక్తిగతంగా ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకునే ప్రక్రియలో ఉన్నాను పనులు చేసుకుంటా వెళ్తున్నాం నా లక్ష్యం ఒక్కటే ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్ అని నిలబడాలి ఒక పక్కన వ్యాపార రిత్య కానివ్వండి పేదరికం నిర్మూలన కానివ్వండి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని రంగాల్లో మంగళగిరి అగ్రస్థానాల్లో ఉండే లక్ష్యంతో ఒక శాసనసభ్యుడిగా నేను ఇక్కడ పనిచేస్తాను జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే చెప్పా ఎట్లయితే ఒక కుప్పం ఒక హిందూపూర్ తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంటుందో మంగళగిరి అట్లా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దే బాధ్యత ఒక కార్యకర్తగా నేను తీసుకుంటానని గౌరవ ముఖ్యమంత్రి గారిని గతంలో హామీ ఇచ్చాను ఆ దిశగా అహర్నిశలు నేను కష్టపడి మంగళగిరి ప్రజలు కలుస్తున్నా వాళ్ళకున్న సమస్యలు పరిష్కరిస్తున్నా ముందు ముందు ఇంకా ఎక్కువ పనులు కూడా చేస్తాం ఇక్కడ మీరు అందరూ కూడా ఒక ఆలో ఒకటి ఆలోచించాలి దశాబ్దాలుగా పట్టాలు కావాలి మాకని ప్రజల కోరిక కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి పది నెలలో ఇచ్చిన హామీ నిలబెట్టు అది మాకున్న చిత్రశుద్ధి రాష్ట్రంలో మంగళగిరి కోసం మొదలైన ప్రక్రియ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరికీ నెక్కి వచ్చే విధంగా అయింది సుమారుగా మొదటి వ్యక్తులు ఎనిమిది వేల మంది అప్లై చేస్తే దాంట్లో నాలుగు వేల రెండు వందల మంది మంగళగిరి మంగళ నియోజకవర్గంలో అప్లై చేశారు రేపటి నుంచి సుమారుగా ఆరు రోజుల పాటు ప్రతి కుటుంబాన్ని నేను కలుస్తున్నా ఏదైతే నేను హామీ ఇచ్చానో బట్టలు పెట్టి పసుపు ముఖాలతో నేను పట్టా ఇస్తాను హామీ నిలబెట్టుకుని ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభమవుతుంది అది చూసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నూట అరవై నాలుగు తెలుగు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుల పైన ఒత్తిడి పెరుగుతుందని భావిస్తున్నా తప్పనిసరి అక్కడ కూడా మా పట్టాలు మా మా ఇంటి పట్టాలు ఇవ్వాలని ప్రజలు ముందరికి వచ్చి అడుగుతారని నేను ప్రెజర్ పెరిగి పట్టాలు ఇచ్చినాక అద్భుతమైన అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను మీరు అందరూ ఒకసారి ఆలోచిస్తే ఇప్పుడు ఈరోజు ఇచ్చిన పట్ట ప్రభుత్వ విలువ తొమ్మిది లక్షల రూపాయలు తొమ్మిది లక్షల రూపాయలు ప్రభుత్వాల విలువ ఇంకా మార్కెట్ విలువ ఎంతో మీరే అంచనా కట్టచ్చు దశాబ్దాలుగా ఉన్న కళ రెండున్నర దశాబ్దాలుగా ఉన్న నేను నెరవేర్చే అవకాశం నాకు మంగళగిరి ప్రజలు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని ప్రజలందరూ తెలుపుకుంటూ ఆహారం దిశలు కష్టపడతా మంగళగిరి అభివృద్ధి కోసం నేను పనిచేస్తానని మంగళగిరి ప్రజలు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పి సిద్ధంగా దానికి భిన్నంగా ఈ రోజు మీరు చూస్తే మంగళగిరిలో పరిపాలన జరుగుతుంది ఇల్లు తీసేస్తాం కాదు ఉన్న ఇల్లుకే మేము రెగ్యులరైజ్ చేసి పట్టాలు అందజేస్తాం జరుగుతుంది ఆనాడు ప్రజలందరూ కూడా చెప్పింది ఏంటంటే కొన్ని తొందరగా చేయొచ్చు అంటే సంవత్సరం లోపల ఒక ఫేజ్ అవుతుంది దాని సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు పట్టేది ఒక సెట్ ఉంటుంది రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ పెట్టేది ఒక సెట్ ఉంటుంది ఎస్పెషల్లీ అటవీ శాఖ భూములు కొంచెం టెక్నికల్గా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది అది టైం పడుతుందని నేను చెప్పా ఆ ప్రాంతం నొలకపేట ఆ ప్రాంతం పైకి వెళ్ళిన కొండలని ఎక్కినప్పుడు కూడా నేను చెప్పేవాళ్ళు నేను హామీ ఇచ్చా ఇక్కడ కొంతమంది మీడియా మిత్రులు కూడా ఆ రోజు నాతో వచ్చారు ఆ రోజే చెప్పా టైం పడుతుంది సో అట్లా మూడు విడతల కింద చేస్తున్నాం ఈ కార్యక్రమాలు సో మొదటిది ఇప్పుడు ఇచ్చేది సుమారుగా మూడు వేల పట్టాలు అంటే నూట యాభై గజాలకన్నా ఎక్కువ తక్కువ ఉన్న తలాలు మూడు వేల పట్టాలు మేము వచ్చే ఆరు రోజులు ఇవ్వబోతున్నాం రెండో విడత వచ్చే ఎండోమెంట్ రైల్వే ఉంటుంది మూడో విడతలో మిగితే కొండపూరం ఈ భూమి దాంట్లోకి వస్తాయి వాళ్ళందరితో నేను చర్చిస్తున్నాను ఇప్పటికీ ఒక నిర్ణయం మేము తీసుకోలేదు ఆమోద్యమైన పరిష్కారం బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది అంటే ఎలాంటి లేదు మీరు చూస్తే టిట్కో మోడల్ అనేది వన్ ఆఫ్ ద బెస్ట్ మోడల్ పర్ఫెక్ట్ గా చేస్తాయి జీ ప్లస్ త్రీ నేను కూడా అది చూస్తున్నాను కేవలం ఒకే దిక్కడ అందరినీ తీసుకొస్తాం కూడా కాకుండా మొత్తం నియోజకవర్గంలో ఎక్కడెక్కడ భూములు ఎక్కడ పొజిషన్ చేయాలని అంటే చాలా హోంవర్క్ చేస్తున్నా మాస్టర్ ప్లానింగ్ డిజైన్ ట్రాఫిక్ మూవ్మెంట్ ఉద్యోగాలు ఉపాధిలు ఎక్కడ వస్తాయి మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్లాలంటే ఎంత సమయం పడుతుంది మొత్తం డిజైనింగ్ చేస్తున్నా సో అందరితో చర్చించిన తర్వాత ఆ పరిష్కారం ఎత్తుకుతామని తప్పుతున్నాం అవునండి మీరు అడిగే ప్రశ్న ఏంటి అవునండి ఎంటీఎంసీలో ఉంది కార్పొరేషన్ లో ఉన్నాయి సో ఆ ఒక్క విషయం పూర్తి ఆ గ్రామంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలంతా అమరావతి అమరావతి డెవలప్మెంట్ కింద పూర్తి చేస్తారు భూగర్భ డ్రైనేజ్ కానీ తాగునీరు గాని అండర్ గ్రౌండ్ విద్యుత్ కానీ అదంతా అమరావతి మాస్టర్ ప్లాన్ కింద జరుగుతుంది అది ఒక భాగం మంగళగిరికి వచ్చే గల అంటే ఆ గ్రామాలు మినహా ఎంటీఎంసీలో ఉన్న మిగతా గ్రామాలు కాని అండి పట్టణాలు రెండు తాడేపల్లి మంగళగిరి పట్టణానికి వచ్చే గల అది సిఆర్డి కింద పరిణామం తీసుకుని ఆ పనులు మేము పూర్తి చేస్తాం దుగ్గిరాలకు వచ్చే గల అది రూరల్ సో డ్రింకింగ్ వాటర్ మన పవన్ అన్న నాయకత్వంలో అక్కడ మన తాగునీరు ఆర్డబ్ల్యూఎస్ కింద చేస్తాం రోడ్లు ఉపాధి హామీ పంచాయతీరాజ్ ఆర్ఎండి కింద చేస్తాం అంటే ఇప్పుడు మంగళగిరి తెనాలి రోడ్ ఉంది దాట్లు బీడీ అన్న అండర్ ఆర్ఎండి పీపీపీ మోడల్ కింద అది చేస్తున్నాం సో అట్లా వేరియస్ మోడల్స్ చూసుకుని నేను చేస్తున్నా కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత అది మోర్ టెక్నికల్ అది మోర్ టెక్నికల్ నేర్చు ప్రజలకు అది ప్రజలు కావాల్సిన ఏంటి నాకు రోడ్ ఉందా లేదా నాకు నీరు వస్తుందా లేదా నాకు డ్రై భూగర్భ డ్రైనేజ్ ఉందా లేదా అది ప్రజలు కోరుకునేది ఈ టెక్నికల్ అంతా నా తలకే నొప్పి అది పరిష్కరిస్తుంటారు అది మీరు అంటే వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా ఇప్పుడు నా మెజారిటీ నా పైన పోటీ చేసిన ప్రత్యర్థి కానీ పడిన ఓట్లు కన్నా నా మెజారిటీ ఎక్కువ సుమారుగా పంతొమ్మిది వేల ఓట్లు నాకు ఎక్కువ కరెక్ట్ సో నాపైన బాధ్యత పెరిగింది నేను ఈరోజు వచ్చింది వాళ్ళు చేయలేదు కనుక వాళ్ళకి ఓటు వేయలేదని కాదు నాకు ఓటు వేశాను నాకు బాధ్యత పెరిగింది పని చేసిన నేను వచ్చాను దాంట్లో భాగంగా ఈరోజు రెండున్నర దశాబ్దాలు ఉన్న కాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్వహిస్తూ జరిగింది ఇప్పుడు నేను పదే పదే పాదయాత్రలు కూడా చెప్పాను విజనరీకి ప్రజనరీ చాలా తేడా ఉంటుంది విజనరీకి ముందు చూపు ఉంటుంది ఆ ముందు చూపు ఏంటంటే ప్రపంచంలో రాబోయే మార్పులు ఏంటి ఆ మార్పులకి మన పిల్లల్ని ఎట్లా తయారు చేయాలి మన కుటుంబాలను ఎట్లా తయారు చేసి వాళ్ళకి అనుసంధానమై శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో పనిచేస్తుంది ప్రజలందరూ ఒక విషయం గమనించాలి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాలు చేశారంటే ఈ రోజు ఐటీ రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్లో చెప్పండి ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక చిన్న చిన్న కాదు గొడవ జరుగుతుంది తెలిసిన విషయం విచిత్రం ఏంటంటే రెండు వేల మూడు గురించి అందరు మాడుతున్నారు ఇప్పుడు గురించి మాట్లాడు రెండు వేల మూడులో బాబు గారు ఏం నిర్ణయాలు తీసుకున్నారు దాని గురించి ప్రస్తావిస్తున్నారు హైదరాబాద్లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి ఐటీ కానివ్వండి మీరు మన జినోమ్ వ్యాలీ కానివ్వండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి ఔటర్ రింగ్ రోడ్ కాని ఎవరంటే రూపకర్త చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ తో ఏం చేశారు ఇప్పుడు అదే విధంగా విభజించబడిన ఆంధ్ర రాష్ట్రానికి కూడా అభివృద్ధి చేయాలి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి పరిపాలన ఒకే దిగ ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి ప్రజల్ని ఇల్ని అనుసంధానం చేయాలి అసలు నిరుపేదరికంలో ఉన్న ఇల్లు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరిని నిరుపేదరికం నుంచి బయట ఎట్ట తీసుకురావాలి దానికి అందరు భాగస్వామ్యం అవ్వాలి పక్క కూర్చుని మీ అందరం కూడా భాగస్వామ్యాలు ఒక్కొక్క కుటుంబాన్ని మేము ఆదుకోవాలి కుటుంబాలు ఆదుకోవాలి గ్రామాల్లో మేము దత్తకు తీసుకోవాలి ఆ ఒక్కొక్క కుటుంబానికి ప్రాజెక్టు ప్రాక్టీసెస్ ఇచ్చి వాళ్ళ పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను ఇప్పుడు ఒక మాట చెప్తున్నా నేను ఎందుకని నాకెందుకు అవకాశం వచ్చింది ఒక కార్నిగం ఎలా చదువుకునే దానికో లేదా అమెరికాలో పనిచేసే ఒక స్టాండ్ఫర్డ్ ఎంఎల్ చేసానికి నాకు మా కుటుంబ సభ్యులు బాగా చదవాలి బాగా చేయి నాకున్న నెట్వర్క్ ద్వారా నేను అందరితో మాట్లాడారే ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే బాగుంటుంది నాకు వచ్చిన మార్కులు ఇది నాకు ఎక్కడ అవకాశాలు వస్తాయి చాలా మంది మెంటర్స్ ఉన్నారు రోజు నారాయణ గారు నాకు టీచర్ ఇంటర్లో నారాయణ సార్ ప్రొఫెసర్ రాజరెడ్డి గారు నా మెంటర్ కార్ని మెల్లిలో వాళ్ళందరూ నాకు మెంటరింగ్ చేశారు కనుకనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అలా చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు ఆయన కూడా మెంటర్ చేయమనండి అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేడు ఓకే మాకు ఎందుకు లెక్చర్లు వీక్తాడు ఇప్పుడు ప్రిజినరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు అందుకే ఈరోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యంగా అది ఈ ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం అన్నా ఇప్పుడు ఒక మాట చెప్తాను అసలు కన్నగిరి నియోజకవర్గం ఒకసారి తీసుకుంటే సుమారుగా ముప్పై ఐదు వేల మంది వలసలు వెళ్తారు ముప్పై ఐదు వేల మంది ఒక నియోజకవర్గం నుంచి అది నేను పాదయాత్రలో గమనించాను అందరూ మాట్లాడుకున్నాం దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి అనే లక్ష్యంతో సిబిజీ ప్రాజెక్ట్ ఒప్పందం వెంటనే నేను నేను గొట్పాటి రవాడికి ఫస్ట్ ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లాలో చేయాలి అది ఫస్ట్ మేము ఫిలాసాఫికల్ గా అనుకున్నాం ఎందుకంటే ఆయన ఆ జిల్లా నుంచి వచ్చారు అన్న మన జిల్లాలో చేయాలి నెంబర్ వన్ కు దాంతో ఇద్దరం ఆడుకుంటే ఆయన అద్దంకి కావాలని కోర ఇద్దరం ఆడుకునే కన్నగిరిలో ఈ సమస్య ఉంది ప్రత్యేకంగా కన్నగిరిని మనం ఆదుకుందాం అని చెప్పి ఫస్ట్ ప్రాజెక్ట్ హెలికాప్టర్లో నేను వచ్చినప్పుడు ప్రసాద్ గారితో మాట్లాడి ఆయన ఏమంటే మంచిది ఒక ప్రాజెక్ట్ వచ్చింది ఇంకా భూమి వస్తే మిగతా జాద్దు అంటే ల్యాండ్ అయిన నేను ఉగ్ర నరసింహరెడ్డి గారిని అడిగాను అన్న మీరు ఎన్ని వేల ఎకరాలు చౌడు భూమి మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళు కౌలు కింద ఇవ్వగలుగుతారు ఎందుకంటే వాళ్ళు ఈ నేపియర్ గ్రాస్ చేస్తారంటే యాభై వేల ఎకరాలు నేను చేస్తున్నాను అంటే యాభై ప్రాజెక్టులు వస్తాయి యాఫై ప్రాజెక్టు దానివల్ల రూపురేఖలు మారండి రెండోది వాళ్ళు తయారు చేసి ఎరువు తీసుకెళ్లి మళ్ళీ అదే భూమిలో వాడుతున్నాను సో న్యూట్రిషన్ కూడా భూమిలో బాగా విపరీతం పెరుగుతుంది న్యూట్రియన్స్ బాగా పెరుగుతుంది ఆ అడ్వాంటేజ్ వచ్చేస్తుంది అది నేను ప్రాజెక్ట్ చేస్తే వాళ్ళు తయారు తయారంటే ఈ ప్రాజెక్టు బొబ్బులు వస్తే ఈ ప్రాజెక్టులో వస్తున్నాయి అరే మళ్ళీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు కదా రేపు రోజు బబ్బులు వాళ్ళకి గ్యాస్ సిలిండర్ వాడితే అంటే చూడండి ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి ఒక పక్కన వాళ్ళే మాడతారు ఇంకో పక్కన వచ్చే ప్రాజెక్టులు రాకుండా దుష్ప్రచారం చేయాలి వాళ్ళు ప్రయత్నిస్తారు దొంగివైఖరి దాన్ని ఫుల్ స్టాప్ పెడతాను మీరు ఇట్లా కానీ దుష్ప్రచారం చేసి ప్రాజెక్టులు అడ్డుపడితే నేను వదిలిపెట్టినా పాప ఒక గుండు పోటీ వచ్చి కొట్టుకున్నాడు కదా రెడ్ బుక్ దెబ్బకి అవుతాన్ని వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు వాళ్ళకి ఇంకా రియాలిటీకి దూరంగా ఉన్నారు అరే సొంత కార్యకర్తలనే కలవాడండి వాళ్ళే వాళ్ళు నాకు లెక్చర్లు బిక్తే ఎట్లారో వాళ్ళ సొంత కార్యకర్తలు కలిసడానికి టైం లేదండి అధికారంలో ఉన్నప్పుడు టైం ఉండదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన బిజీ ఆయన ఎప్పుడు ఆయన సొంత కార్యకర్తలను కలవాడు సార్ ఆయన సొంత నియోజకవర్గం కలితేనే సరే కలవాడు ఆయన ఇంకా ఆయన మాట్లాడేదానికి ఏముంది ఎక్కడ చేశాడండి ఎన్నిసార్లు చేశాడండి మళ్ళీ అదే మొదలు పెట్టారని మీరు ఎట్లా అట్లా ఇస్తారు బ్లాంకెట్ స్టేట్మెంట్ ఎన్ని రోజులు తీశాడు ఓపిక ఎక్కడుంది ఆయన కూర్చొని అందరూ కనుక్కొని సమస్యలు పరిష్కరించడానికి నిజంగానే అంత ఓపిక ఉంటే ఎందుకు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఆయన సమస్య పరిష్కరించాలా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఎందుకు చేయలేదు ఆయన ఆయన ఇంటి కోసం పేదలు తీస్తాడు ఆ రోడ్డు ఇస్తారు పెద్ద రోడ్ వేస్తుంది పేదల్లో ఇల్లు అంతా కొట్టేశాడు కదా నైట్ నైట్ కొట్టేశాడు మళ్ళా అలాంటి ప్రభుత్వం మాది కదా ప్రజాప్రభుత్వం అండగా నిలబడే ప్రభుత్వం నేను గతంలో కూడా చెప్పాను మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు ఫస్ట్ ప్రవీణ్ దే కాదు ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అనేక డ్రామాలు చేస్తారు ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది దర్యాప్తు చేస్తుంది ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో ఎవరినో ఉన్నాయి టీడీపీ వాళ్ళవచ్చు వైకాపా వాళ్ళవచ్చు జనసేన వాళ్ళు అవ్వచ్చు బీజేపీ వాళ్ళ వచ్చు అవ్వచ్చు ఎవరిని వదిలిపెట్టదు తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది అవునండి ఎందుకు పని చేయకూడదండి ఎందుకు పని చేయదండి రెడ్ బుక్లో ఏముంది ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టను అన్నాను అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం అదే రెడ్ బుక్ యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి గేట్లకి తాళలు కడతాం ఏం తప్పు చేయనడిపోయినా దొంగ కేసులు పెడతాం అలా ఎప్పుడు చేయలేదు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందండి అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి భలే ఉన్నారు పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకుంది పవన్ అన్న క్లాసిఫికేషన్ జెడ్ కేటగిరీ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి ఆయన ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి వెళ్ళిస్తుంది ఏనాడు ఆయన గేటికి మేము తాడుగట్లేదే ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమాలు మేము అడ్డుపడలేదే పర్మిషన్ కూడా మేము పోలేదే ప్రభుత్వం చాలా క్లియర్ ప్రజాస్వామ్యంలో ఆయన ఆయన చెప్పాల్సిన ఉంటే చెప్పుకోనివ్వండి దాన్ని ఎట్లా తిప్పు కొట్ట ఇప్పుడు మీరు చూస్తే వరి తీసుకుంటే వరి విషయం వస్తే ఒక్క నిమిషం పూర్తి నేను వరి విషయం తీసుకుంటే గత ప్రభుత్వం పెట్టిన బకాయిలన్నీ చెల్లించాము మన ప్రభుత్వం కొనుగోలు చేసినంత నిధులు డబ్బులు ఇచ్చేస్తాం జరిగింది ఇప్పుడు మిరప ఉంది కొన్ని వేరియంట్స్ కి తక్కువ వస్తున్నాయి కొన్ని కి ఎక్కువ వస్తున్నాయి అది కేంద్ర ప్రభుత్వం ఇంటర్వెన్షన్స్ లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కింద చేశాను పసుపు నేను మానిటర్ చేస్తున్నాను నేను పర్సనల్ గా నేను మానిటర్ చేస్తున్నాను ఈ రెండు మూడు రోజులు ఆర్టికల్స్ కూడా నేను చూశాను అదే నేను మొత్తం మానిటర్ చేస్తున్నామ్మా దానికి ఒక కమిటీ వేసా అంటే మనోహర్ గారు అచ్చెన్నాయుడు అన్న వీళ్ళందరూ కూర్చుని వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు ఇది ప్రతి కేబినెట్ మీటింగ్ లో కూడా మేము డిస్కస్ చేస్తున్నాం రైతులు నష్టపోకుండా చూసుకునే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం అమ్మా ఇప్పుడు ఏమైందంటే అది మార్కెట్ ఫ్యాక్టర్ ప్రభుత్వాలు కాదు అది మార్కెట్ అంటే పంట ఎక్కువ వచ్చిన తర్వాత ఏమైందంటే దానివల్ల ధరలు పడిపోతున్నాయి సో దాన్ని స్టెబిలైజ్ చేయాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం అయింది తప్పనిసరిగా మేము చేస్తాం చెప్తా మంచి రోజులు చూసుకుని చేయాలి కదండి సో ఒక్కొక్కటి చేసుకుంటే వెళ్తున్నాం త్వరలో దాని శంకుస్థాపన హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం ఓకేనా కొంచెం క్యాబినెట్ మీటింగ్ ఉంది నాకు కొంచెం బయలుదేరుతాను ఆల్రెడీ పర్మిషన్ లో ఉన్నానమ్మా హెడ్ మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టు నేను బాబు గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాను నేను మంచి ముహూర్తం పవిత్రం కార్యక్రమం అనవంట అనేది 영상편집 <susur> 및자니다 <susur>